గోరింటాకు పొడితోటి గోరింటాకు చూయించండి అని అడిగారు కదండి. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారంటే చాలా మంచి రంగులో పండుతుందండి. సో ముందుగా ఎలా పండింది అన్నది ఒక చిన్న క్లిప్ చూపించి ఇక ఎలా తయారు చేసుకోవాలనేది చూపించేస్తానండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది. సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. అందరికీ ఆకు అనేది అందుబాటుగా ఉండదు కదండి. సో గోరింటాకు పొడితోటి కూడా మనం గోరింటాకు అనేది సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలామంది రిక్వెస్ట్ చేశారండి గోరింటాకు పౌడర్ తోటి చూపించండి అని చెప్పేసి. సో ఎక్కువ సమయం కూడా ఉంచుకోని అవసరం లేదండి. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి, కరెక్ట్గా ఫాలో అయ్యారంటే చాలా మంచి రంగులో పండుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా ఈ విధంగా ఒక చిన్న బౌల్ పెట్టేసుకోవాలండి. ఈ లిక్విడ్ అనేది మెయిన్ అనమాట మనకు. ఇక ఇందులోనే ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసినటువంటి ఈ లిక్విడ్ అనేది మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇక ఇందులోనే గోరింటాకు మంచి రంగులో పండడానికి కొద్దిగా లవంగాలు తీసుకోవాలండి. ఒక 4 లవంగాలు తీసుకోండి. సో కర్పూరం తీసుకోవాలండి. ఈ విధంగా ఉంట కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ ఏదైనా కానీ ఈ విధంగా పూజకు ఉపయోగించేటువంటి కర్పూరం తీసుకొని ఈ విధంగా నలిపామంటే పౌడర్ లాగా అవుతుంది. సో ఉంట కర్పూరం కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా పొడి చేసుకోవాలండి. ఇక ఇందులోనే కొద్దిగంత బెల్లం పొడి యాడ్ చేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల కూడా గోరింటాకు అనేది చాలా మంచి రంగులో పండుతుంది. సో కొద్దిగంత బెల్లం పొడి యాడ్ చేసుకోండి. నాటు బెల్లం పొడి కూడా వేసుకోవచ్చండి. బ్రౌన్ కలర్లో ఉంటుంది కదండి, డార్క్ బ్రౌన్ కలర్లో, ఆ బెల్లం పొడి అయినా వేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా నార్మల్గా మనం డైలీ ఉపయోగించేటువంటి పౌడర్ అయినా వేసుకోవచ్చు. సో ఇక ఈ విధంగా ఇంకాస్త యాడ్ చేసుకోవాలండి. ఈ మాత్రం అయితే సరిపోతుంది. సో ఖచ్చితంగా బెల్లం పొడి కూడా వేసుకోండి, స్కిప్ చేయకుండా. కర్పూరం అదేవిధంగా లవంగాలు కూడా. ఇక ఇందులోనే 1 రూపీది ఒక టీ పౌడర్ అయితే తీసుకుంటున్నా అండి. 1 రూపీ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఒకటి యాడ్ చేసుకోండి సరిపోతుంది. పలానా బ్రాండ్ అని ఏం లేదండి, ఏ టీ పౌడర్ అయినా తీసుకోవచ్చు. సో ఇక ఇందులోనే నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. ఒక అరచెక్క వరకు నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. సో సాధారణంగా అన్నీ కూడా మనం ఇంట్లో ఉపయోగించేటువంటి వస్తువులతోటి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆకు అనేది అందరికీ అందుబాటుగా ఉండదు కదండి. సో ఈ రోజుల్లో ఏంటంటే మనకు బయట ఫ్యాన్సీ స్టోర్లో కూడా గోరింటాకు పొడి అందుబాటుగా ఉంది. అంతేకాకుండా మనకు ప్రతి ఆన్లైన్లలో మీషోలో, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో, పర్పుల్లో, నైకాలో ప్రతి ఒక్క ఆన్లైన్లో కూడా గోరింటాకు పొడి అనేది అందుబాటుగా ఉంది. సో ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నది ఓన్లీ హ్యాండ్స్కేనండి. తలకు అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. కొన్ని కొన్ని వీడియోస్లో నేను తలకు అప్లై చేసుకోవచ్చు అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. తలకు అప్లై చేసుకునేది అయితే నేను డెఫినెట్గా చెప్తా, ఇది హ్యాండ్స్కు ప్లస్ తలకు కూడా అప్లై చేసుకోవచ్చు అని, హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చు అని. ఇదైతే ఓన్లీ హ్యాండ్స్కేనండి, హెయిర్ ప్యాక్గా కాదు. మీకు ఒకవేళ హెయిర్ ప్యాక్ కావాలంటే హెన్నాది మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది చూడండి.
సో ఇంకా మన ఛానల్లో నెంబర్ ఆఫ్ మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత చూసేయండి. ఇంకా వందల రకాల్లో మెహందీ వీడియోస్ అనేవి మీ ముందుకు వస్తూనే ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి వీడియోలు అనేవి మీ వరకు వస్తాయి. సో ఈ విధంగా మరిగించిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వేరొక బౌల్లోకి ఈ విధంగా టీ స్ట్రైనర్ తోటి వడగట్టేసుకోండి. సో ఈ విధంగా వడగట్టుకోవాలి. ఇక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ వచ్చేసి గోరింటాకు పొడి అండి. ఇది వచ్చేసి బయట కొన్నది కాదండి, నేనే ప్రిపేర్ చేసింది. ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించాను ఎలా తయారు చేసుకోవాలన్నది. ఏం లేదండి, చాలా సింపుల్. గోరింటాకు ఉంటుంది కదండి, ఒక న్యూస్ పేపర్ పైన ఎండబెట్టేసేయండి. ఆ తర్వాత మిక్సీ పట్టి గోధుమ పిండిని మనం జల్లెడ పట్టుకుంటాం కదండి, జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడతోటి 2 సార్లు జల్లెడ పట్టేసుకోవాలి. ఇక ఫైన్ పౌడర్ అనేది రెడీ అయిపోతుందండి. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అసలు శ్రమ ఏమీ ఉండదు. మనము గోరింటాకును ఎలాగో అంతా రెడీ చేసుకుంటాం కదండి, ఒక న్యూస్ పేపర్ వేసేసి పతలాగా అంతా అనేసేయండి. సో ఒక 3 రోజుల్లోనే మంచిగా డ్రై అయిపోతుంది. ఇక మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టేసుకుంటే ఫైన్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ పౌడర్ అసలు పురుగు పట్టదండి, ఎన్ని సంవత్సరాలు ఉన్నా అస్సలు పురుగు పట్టదు. ఇక 2 స్పూన్ల వరకు తీసుకున్నానండి. ఇక ఇందులోనే నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. అందరికీ తెలిసిందే కదండి, నిమ్మరసం యాడ్ చేయడం వల్ల గోరింటాకు అనేది చాలా మంచి రంగులో పండుతుంది. సో నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. ఇంట్లో ప్రిపేర్ చేసింది లేకపోయినట్లయితే నో ప్రాబ్లం అండి, మనం బయట షాప్ నుంచి తెచ్చినటువంటి గోరింటాకు పొడి కూడా తీసుకోవచ్చు. షాప్లో తెచ్చినటువంటి గోరింటాకు పొడి అనేది ఇంకాస్త కలర్ డిఫరెంట్గా ఉంటుంది, అది కూడా చాలా బాగా పండుతుందండి. ప్రీవియస్ వీడియోస్లో నేను షాప్ నుంచి తెచ్చినటువంటి గోరింటాకు పొడితోటి కూడా ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చూపించానండి. ముందుగా ఈ వీడియో చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తర్వాత ఆ వీడియోస్ కూడా చూసేయండి. ఇక మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్లో కొద్దిగంత షుగర్ యాడ్ చేసుకోండి. మనం మరిగించేటప్పుడే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసి వడగట్టిన తర్వాత కూడా షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేయండి, ఈజీగా మెల్ట్ అయిపోతుంది. కాస్త వేడిగా ఉన్నప్పుడే ఈ లిక్విడ్ షుగర్ వేయడం వల్ల ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. ఇక నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి లిక్విడ్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఇందులో ఒక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేసేయాలండి, అదేనండి మెంతో ప్లస్. మీరు కావాలంటే విక్స్ పేపర్ పైన యాడ్ చేసుకోవచ్చండి, లేదు అని అంటే నీలగిరి తైలం అంటారు కదండి, నీలగిరి తైలం కొద్దిగంత యాడ్ చేసుకోండి, మెడికల్ స్టోర్లో దొరుకుతుంది. యూకలిప్టస్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో నా దగ్గర ప్రజెంట్ యూకలిప్టస్ ఆయిల్ అనేది అందుబాటులో లేదు కాబట్టి నేను మెంతో ప్లస్ యాడ్ చేస్తున్నానండి. మెంతో ప్లస్ యాడ్ చేయడం వల్ల కూడా గోరింటాకు అనేది చాలా మంచి రంగులో పండుతుంది. ఇక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం కోన్ ఏ విధంగా అయితే మెత్తగా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే మిక్స్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం తయారు చేస్తున్నది ఈ గోరింటాకు అనేది ఎన్ని నెలలైనా అస్సలు పాడవదండి. కోన్లు కూడా తయారు చేసుకోవచ్చు. ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించాను కవర్ తోటి ఏ విధంగా కోన్ తయారు చేయాలి అన్నది. సో మనము సన్నగా డిజైన్ వేసుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే కవర్ తోటి కోన్ కూడా ప్రిపేర్ చేసుకొని కోన్ లాగా కూడా మనం మంచి మంచి డిజైన్స్ అయితే వేసుకోవచ్చండి. సో నేను ఇది వరకు కోన్ తయారు చేసేది చాలా వీడియోస్లో చూపించాను కాబట్టి ఈ వీడియోలో చూపించట్లేదు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా పుల్లతోటి కూడా మనం మంచి మంచి డిజైన్స్ అనేది వేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ లిక్విడ్ యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే మిక్స్ చేసుకోండి, మరీ లూజ్గా అవుతుంది. సో 2 స్పూన్ల వరకు తీసుకున్నట్లయితే ఇద్దరికి అవుతుందండి. 2 చేతులకి ప్లస్ 2 చేతులకి అంటే ఇద్దరికి అవుతుందన్నమాట. చాలా ఎక్కువ కన్సిస్టెన్సీనే అవుతుంది. సో కోన్లు అయితే 2 వరకు కోన్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా బీట్ చేస్తూ మిక్స్ చేయండి, ఎక్కడా కూడా లంప్స్ అనేవి లేకుండా. సో ఇంకాస్త థిక్గా ఉంది అనుకున్నట్లయితే ఇంకాస్త లిక్విడ్ అనేది యాడ్ చేసుకొని మనకు కోన్ వేసుకునేటప్పుడు ఏ విధంగా జారుడుగా వస్తుందో కన్సిస్టెన్సీ సేమ్ యాజ్ it ఈస్గా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇది హెయిర్కి అయితే అప్లై చేసుకునేది కాదండి, మళ్ళీ అడుగుతూ ఉంటారు కమెంట్ సెక్షన్లో హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అని. This is only for hands అండి, ఫర్ మెహందీ పర్పస్. నేను హెయిర్ ప్యాక్ వేసుకునేది అయితే మీకు ఖచ్చితంగా చెప్తా, ఓకేనా? కావాలంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. గోరింటాకు పొడితోటి హెయిర్ ప్యాక్ కావాలంటే నేను వీడియో చేస్తాను, ఓకేనా? ఇక ఒక లిడ్ని క్లోజ్ చేసి ఒక ఓవర్ నైట్ అలాగే వదిలేసేయాలండి. ఖచ్చితంగా ఒక 24 అవర్స్ కానీ లేదంటే ఒక ఓవర్ నైట్ కానీ అలాగే ఖచ్చితంగా వదిలేసేయాలి. ఈ మిగిలినటువంటి లిక్విడ్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలన్నప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఒక నైట్ తర్వాత నేను మళ్ళీ చూపిస్తా చూడండి. అంత బాగా మిక్స్ చేసేసుకోవాలండి ఖచ్చితంగా. ఒక నైట్ అంతా వదిలేసిన తర్వాత మళ్ళీ అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో యూకలిప్టస్ ఆయిల్ మీ దగ్గర అందుబాటుగా ఉంది అనుకున్నట్లయితే యూకలిప్టస్ ఆయిల్ కొద్దిగంత యాడ్ చేసుకోండి. ఇక నేను డిజైన్ వేసి చూపిస్తా చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, చేతి నిండుగా ఉంటుంది. సో ఈ డిజైన్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. డిజైన్స్ వేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా వేసుకోగలుగుతారు. హెవీ డిజైన్స్ కూడా చూపిస్తానండి రాబోయే వీడియోస్లో. డిజైన్స్ చాలా బాగున్నాయి అంటున్నారు. Thank you so much అండి. ఇక ఈ విధంగా మ్యాచ్ స్టిక్ ఉంటుంది కదండి, అగ్గిపుల్లతోటి కానీ లేదంటే అగరబత్తిని వెలిగించిన తర్వాత రిమైనింగ్ స్టిక్ ఉంటుంది కదండి, రిమైనింగ్ స్టిక్ తోటి కానీ మనం మంచి మంచి డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. సో నా వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ఈ వీడియోలో, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల. సో ఈ విధంగా మ్యాచ్ స్టిక్ తోటి కానీ లేదంటే టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్ తోటి కూడా మంచిగా డిజైన్స్ అనేది వేసేసుకోవచ్చు. ఇక డిజైన్ వేసేదంతా చూపిస్తే వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుందండి. నేను కొద్దిగా అంతా వేసి చూపించి మళ్ళీ మీకు డిజైన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తా. లేదు అని అంటే ఈ డిజైన్ వేయడమే ఎక్కువ సమయం పడుతుందండి. సో కాస్త మందంగానే పెట్టేసేయండి, చాలా మంచి రంగులో పండుతుంది. మరీ పతలాగా కాకుండా బాగా మందంగా పెట్టేసేయండి, అంటే థిక్గా పెట్టేసేయండి.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా తిక్కుగా పెట్టేసేయండి, మరీ పతలాగా కాకుండా. నేను ఒక ముక్కాలు గంట గంట వరకు అలాగే వదిలేసి తర్వాత మీకు చూపిస్తానండి. సో చూస్తున్నారు కదండి, గంట తర్వాత నేను కాస్త మందంగా పెట్టడం వల్ల ఇంకాస్త తేమగానే ఉందండి, పూర్తిగా డ్రై అవ్వలేదు. కానీ ఇక వాష్ చేస్తా చూడండి. సో చాలా మంచి రంగులో చాలా డార్క్ కలర్లో పడుతుందండి. ఇంట్లో ఏవైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో ఎన్ని నెలలైనా ఈ కోన్లలాగా ప్రిపేర్ చేసుకున్నామంటే అస్సలు పాడవ్వదండి. సో మనం లిక్విడ్ కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ లిక్విడ్ కూడా అస్సలు పాడవదు. ఇక వాష్ చేస్తాను చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, ఖచ్చితంగా నేను వీడియో అనేది చేస్తాను. చాలామంది అడిగారండి, మాకు ఆకు అనేది అందుబాటుగా ఉండదు, పొడితోటి చూపించండి అని చెప్పేసి. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ తోటి మనం గోరింటాకు అనేది తయారు చేసుకోవచ్చు. రాబోయే వీడియోస్లో నేను ఖచ్చితంగా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకు అనేది చూపిస్తూనే ఉంటాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా మెథడ్స్లో గోరింటాకు వీడియోస్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. మన ఛానల్లో ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, హెయిర్ గ్రోత్ గురించి, బ్యూటీ టిప్స్ అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కటి మీకు ఉపయోగపడేదేనండి. ప్రతిరోజు మీకు ఉపయోగపడేటువంటి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్న వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎప్పటికీ మీరు ఇదే విధంగా ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నా. సో ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా లేదన్నది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో చూస్తున్నారు కదండి, ఎక్కువ శ్రమ పడిన అవసరం లేకుండా ఈజీగా పౌడర్ తోటి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో వాష్ చేసిన తర్వాత పూర్తిగా తడి మొత్తం తుడిచేసిన తర్వాత కొద్దిగంత కోకోనట్ ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ మనం హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ ఆయిల్ని కొద్దిగంత హ్యాండ్కి అప్లై చేసేసుకోండి. సో ఎక్కువ రోజుల వరకు కలర్ అనేది పోకుండా ఉంటుంది, ఓకేనా. సో ఒకవేళ మీకు ఆకు గోరింటాకు అందుబాటుగా ఉన్నట్లయితే ఆకు పెట్టుకోవడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఆకు నుంచి తయారు చేసినటువంటిదే కదండి పౌడర్ కూడా, పౌడర్ వల్ల కూడా మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. గోరింటాకులో చాలా ఔషధ గుణాలు అనేవి ఉంటాయండి, చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో పీరియడ్స్ సరిగా రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు పీసీఓడి ప్రాబ్లం తోటి. సో నెలకు 2 సార్లు అయినా గోరింటాకు పెట్టుకోవడం వల్ల పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. అంతేకాకుండా స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది, బాడీలో ఉన్నటువంటి హీట్ని కంట్రోల్లో ఉంచుతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మీకు అందుబాటుగా ఉంటే గోరింటాకు కానీ గోరింటాకు పొడితోటి కానీ గోరింటాకు పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఎలాంటి
కెమికల్స్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ గోరింటాకు ఇంతకు మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. సింపుల్గా చిన్న ఫ్లవర్ టైప్లో చేతి నిండుగా అందంగా ఉంది కదండి. ప్రతిసారి చందమామల రొటీన్ కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు సింపుల్గా ఇంకా మంచి మంచి డిజైన్స్ అనేవి చూపిస్తానండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Until then see you, bye. Thank you for watching.